మరి కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నిన్న ఆత్మని ఎందుకు పొందలేరు అన్నది, ఎవరు పొందలేరు అన్నది మనం తెలుసుకున్నాం. మరి ఈరోజు ఇంకొంచెంగా ఎందుకు పొందలేకపోతున్నారు అన్నది తెలుసుకుందాం. మానవుడికి పుట్టినప్పటి నుంచి కూడా ఈ మాయకి వశమై ఉంటాడు. మరి అసలు మాయ అంటే ఏమిటి? మరి మాయ ఎవరి చేతిలో ఉంది? మాయని ఎవరు జయించలేరు? మాయని ఎవరు జయిస్తారు? మరి ఇలా ఎన్నో క్వశ్చన్స్ అందరికీ ఉంటాయి. మరి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మాయ అంటే ఏంటో తెలుసుకుంటాం. మరి ఎందుకు మాయని జయించలేకపోతున్నామో తెలుసుకుంటాం. ఎవరు జయించగలరో కూడా మాయని మనం తెలుసుకుంటాం. మరి ఫస్ట్ మాయ అంటే ఏమిటి అంటే లేనిది ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఏదైతే లేదో అది ఉన్నట్లుగా అనిపించడమే మాయ. అంటే ఇప్పుడు దానికి సరిగ్గా ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మనం చూడండి, మనం కారులో వెళ్తున్నప్పుడు దూరంగా నీళ్లు ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ తీరా దగ్గరికి వెళ్తే అక్కడ నీరు కనిపించదు. అంటే నీరు లేదు, కానీ నీరు ఉన్నట్టుగా మనని భ్రమలో ముంచుతుంది. అదే మాయ. ఈ లోకంలో అందరికీ ఒకటే ఉంది, ఈ లోకం శాశ్వతం అనే మాయలో ఉన్నారు ప్రతివాడు. మరి ఈ మాయని జయించడం ఎట్లా? మాయని ఎందుకు జయించలేకపోతున్నారు? ముందుగా మరి ఎంత ఆరాధిస్తున్నా ఈ మాయని ఎందుకు మనం పట్టుకుని ఉంటున్నామో అని మనకి అనుకుంటే, మరి మనందరము కూడా సాధన ద్వారా ఆత్మదర్శనం చేసుకోవాలి అని ఉన్నా ఒక్కొక్కసారి మనకి మాయలో పడుతూ ఉంటాం. అలాగే మరి మాయని ఎందుకు జయించలేకపోతున్నాము అన్నది ముందుగా తెలుసుకుందాం. మరి భగవంతుడు ఆధీనంలో మాయ ఉంది. ఆ భగవంతుడికి మనం నచ్చాలి అంటే మనలో కొన్ని మంచి గుణాలు ఉండాల్సిందే.
అందుకే భగవంతుడు భాగవతంలో చెప్పింది, నా మాయని జయించాలి అంటే సాధన ద్వారానే మాయని జయించి నన్ను చేరుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అంటే భగవంతుడు ఈ సృష్టి చేసినప్పుడు మరి మాయని కూడా సృష్టించాడు. ఎందుకు అందరికీ భగవద్ దర్శనం కాదు, భగవద్ దర్శనానికి కూడా కొంచెం ఇది ఉంటుంది. అయితే ఇక్కడ ఎందుకు కాదు అంటే ఈ ప్రకృతిలో ఉన్న మూడు గుణాలు వల్ల, ఈ ప్రకృతి వల్ల అని చెప్పుకోవచ్చు. ఆ మూడు గుణాలే మానవుల్లో ఉంటాయి. భగవంతుడికి జీవుడికి మధ్యలో ఒక చిన్న తెర ఉందట. ఏంటి ఆ తెర అంటే ప్రకృతేనట. ఆ ప్రకృతి వల్లే మాయను వీడు జయించలేకుండా ఉంటాడు. అయితే ఇక్కడ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, కొన్ని జన్మల్లో తమో గుణం, కొన్ని జన్మల్లో రజోగుణంలో ఉండి ఆ గుణాలను దాటుతూ ఉంటామని. ప్రకృతిలో ఉన్న గుణాలే మనలో కూడా ఉంటాయి. ఎందుకంటే మన శరీరమే పంచభూతాలతో ఏర్పడింది, మన మనస్సు ఇవన్నీ కూడా మరి వాటిలో ఉన్న గుణాలే మన శరీరంలో కూడా ఉంటాయి. కాబట్టి తమో గుణాల్లోని రజోగుణాల్లోని మాయని జయించడం చాలా కష్టమట. ఎందుకంటే భగవంతుడు సృష్టి, ఆ సృష్టిలో ఒక భాగం మాయ అని ఎందరికో కానీ తెలియబడదు. ఎందరికో కొందరికే జ్ఞానం ఉన్నవాడికే తెలియబడుతుంది. కానీ కొంచెం విన్నా కొంచెం కొంచెం దాని మీద దృష్టి పెట్టకపోతే మళ్ళా మనం మాయకు వశమైపోతూ ఉంటాం. మరి ఈ మాయ వల్ల జ్ఞానం కూడా హరించబడుతుంది అని చెప్తూ ఉంటారు. మరి భగవంతుడి వశంలో ఉన్న ఈ మాయ దాటాలి అంటే భగవంతుడికి ఇష్టమైనట్టు మన ప్రవర్తన ఉండాలి. ఏమిటి అంటే సత్కర్మల ఫలితం, సర్వజీవుల సేవ, ప్రేమ, త్యాగం, ఇటువంటి గుణాల్లో ఉన్నవాళ్లే మాయని జయిస్తారు. లేనిది ఉన్నదనుకోవడం మాయ అయితే, ఈ మాయని ఎందుకు జయించలేము అంటే పరమాత్మ చేతిలో ఉన్న ఈ మాయని జయించాలి అంటే మనలో తమో రజో గుణాలు వదలాలి. మరి ఎందుకు జయించలేకపోతున్నాం అంటే పుట్టుకతో ఉన్న అజ్ఞానం. ఈ పుట్టుకతో ఉన్నది అజ్ఞానం ఏంటి అంటే రాగద్వేషాలు, శోకమోహాలు, మరి అహంకార మమకారాలు, ఈ ద్వంద్వాలన్నీ వదిలిన రోజునే మనం మాయను జయించగలమట. మరి ఈ ద్వంద్వాలు ఎప్పుడు వదులుతాం అంటే మనలో తమో గుణము రజోగుణము పోగొట్టుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న మంచి గుణాలు ఏంటి? సత్కర్మలు, ప్రేమ, త్యాగం, సర్వజీవుల సేవ, సర్వజీవుల హితవు, ఇట్లాంటి మంచి గుణాలు మనలో ఉన్నాయి అంటే మనము సాత్విక గుణంలోకి వచ్చినట్లు. Patriji ఎన్నో చెప్తూ ఉంటారు, నో కామెంట్, నో జడ్జ్మెంట్ అని, శాకాహారం అని, అట్లాగా మీరు ఆత్మలని ఎన్నో విషయాల ద్వారా మనకి హెచ్చరికలు చేశారు. ఇవన్నీ ఎందుకు చెప్తారు అంటే ఆ గుణాలు ఉంటే, అంటే జీవుల్ని చంపడం కానీ, లేదా మనం అందరినీ కామెంటు జడ్జిమెంటు చేస్తూ తక్కువగా చేయడం వల్ల కానీ మనం మాటి మాటికి రజోగుణంలోకి వస్తాం. సాత్వగుణంలోకి వెళ్తాం కానీ మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటాం. అందుకే అవన్నీ మానుకుంటే మాట ద్వారా కొన్ని, చేత ద్వారా కొన్ని, కొన్ని దుష్కర్మలు మానుకుంటే వచ్చిన సత్వగుణాన్ని నిలుపుకుంటూ మాయని జయించే శక్తి ఉంటుంది. అంటే మాయాధీశుడు, మాయకి ఆధీనమైన వాడు ఎట్లా ఉంటాడు అంటే అజ్ఞానంతో ఉంటాడు. అజ్ఞానంతో ఉన్నవాడు ఆత్మని తెలుసుకోలేడు. చూడండి, దానికి చక్కని ఉదాహరణ చెప్తారు. మరి గుడ్డివాడు సూర్యుణ్ణి చూడలేడట. మరి గుడ్డివాడే సూర్యుడు లేడా అంటే సూర్యుడు ఉన్నాడు, కానీ సూర్యుణ్ణి చూడలేడు. అట్లాగే ఒక దీపం వెలిగించి కొండను బోర్లిస్తే దీపం కనబడదు. అలాగే మేఘం అడ్డితే సూర్యకాంతి కొంచెం తగ్గుతూ ఉంటుంది. కానీ ఇవన్నీ ఉపమానాలు ఎందుకు చెప్తారు అంటే అజ్ఞానమని అంధకారంలో ఉన్నవాడికి సత్యాన్ని తెలుసుకోవాలని జ్ఞానం చెప్తున్న గురువులు ఉన్నా ఇంకా మాయకి వశమవుతున్నారంటే లోన ఎక్కడో రజోగుణం తమోగుణం వల్ల అజ్ఞానం ఉండిపోయింది లోన. అది ఆ అజ్ఞానాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. నిన్న మనం ఎన్నో ఉదాహరణలు చెప్పుకున్నాం. సాధనలోకి వచ్చి కూడా ఇంకా అజ్ఞానంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని సత్యానికి వ్యతిరేకమైన పనులు మనం చేస్తూ ఉంటాము అని. అంటే మనది మనకి కరెక్ట్గా అనిపిస్తుంది అంటే అది కూడా మాయే. ఇప్పుడు Patriji కానీ bhagavad gita కానీ ఆత్మే భగవంతుడు అని చెప్పినా మనం అట్లా ఉండలేకపోతున్నాము అంటే ఖచ్చితంగా మనలో ఇంకా రజోగుణం ఉన్న మూలాన్నే ఆ సత్యాన్ని ఒప్పుకోలేక ఆత్మారాధన చేస్తూ కూడా మిగతా చేస్తూ ఉంటాం. కానీ ఎన్ని సాధనలు చేస్తున్నా ఆ సాధనలు మన అజ్ఞానం తొలగించుకుని జ్ఞానం పెంచుకోవడానికి, జ్ఞానం పెంచుకుంటున్నప్పుడు అజ్ఞానం తొలగిందా లేదా అని వివేకంతో, విచారణతో మనం గమనిస్తూ మరి అవి తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ప్రయత్నించకపోతే మాయని మనం జయించలేం. ఎందుకంటే భగవంతుడి స్వాధీనంలో ఉన్న మాయని జయించడం చాలా కష్టం. మరి జ్ఞానవంతులే మాయని జయించగలరు. ఆ జ్ఞానం పొందుతున్నప్పుడు మాత్రమే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం తొలగించుకోవచ్చు. అందుకే మనకి సింబల్ ఒకటే చెప్పారు, మాయలో పడుతున్నాము అంటే మన కోరికలన్నీ ప్రాపంచికంగా ఉంటున్నాయి. మాయను జయిస్తున్నాము అంటే మన కోరికలు పరమాత్మ దర్శనం కావాలి, జ్ఞానవంతులం కావాలనే కోరిక ఉంటుంది. అంటే ప్రపంచం వైపు ఉన్న మనసుని ఆత్మ వైపు తిప్పినప్పుడు మళ్ళా వెనక్కి వెళ్ళిపోయే ప్రపంచంలో కోరికలు కావాలి అంటే మాయలో ఉన్నట్టే. మరి సాధనలోకి వచ్చినప్పుడు ఒకటే గమనించుకోవాలి, మాయని జయించే మార్గం నాకు తెలిసింది, అందుకని మనం మాయను జయించే మార్గంలో పయనించాలి అంటే ప్రాపంచిక కోరికలు తగ్గించుకుంటూ మన దృష్టి పరమాత్మ వైపు వెళ్ళాలి. అందుకే మాయని ఎవరు జయించగలరు అంటే మనం ఇప్పుడు చెప్పుకున్న ద్వంద్వాలు అంటే రాగద్వేషాలు, శోకమోహాలు, అహంకార మమకారాలు, ఇవన్నీ మన సాధన వల్ల తొలగించుకోగలగాలి. సరి అయిన సాధనే ప్రాపంచిక కోరికలను తగ్గిస్తుంది అని కైవల్యోపనిషత్ చెప్పింది. మనం సరి అయిన సాధన చేసినప్పుడు ప్రాపంచికం వైపు దృష్టి ఆత్మ వైపు తిరిగిపోతుంది. అప్పుడు మనకి ఈ ద్వంద్వాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే గురువిచ్చిన జ్ఞానం మనకి అందరూ ఆత్మస్వరూపులే. అందుకే మనకి సాధన ఇస్తారు గురువులు, జ్ఞానాన్ని బోధిస్తారు. కానీ ఆచరణలో పెట్టుకోవలసింది శిష్యుడు. ఎంతగా ఆచరణలో పెట్టుకుంటాడో, జ్ఞానం అనేది ఎంతగా అధ్యయనం చేస్తాడో, అప్పుడు మన మనస్సుకి ఉన్న ఈ మలిన గుణాలని తొలగించుకుని, అంటే తమో గుణం రజోగుణం మళ్ళా మనస్సుకి ఏర్పడకుండా సాత్వికం శుద్ధ సాత్వికం వైపు మరలుతుంది. ఆ సాత్వికం శుద్ధ సాత్వికంలోనే జ్ఞానం వస్తూ ఉంటుంది. ఆ జ్ఞానం పెరిగే కొద్దీ మరి మనలో ప్రజ్ఞ పెరుగుతుంది. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, బుద్ధి వికసించినప్పుడు జ్ఞానం పెరుగుతుంది, మనసు శుద్ధమైనప్పుడు అంతర్ప్రజ్ఞ బయటికి వస్తుందని. మరి అలా ఉన్నవాళ్ళు, ఆ సాధనలో ఉన్నవాళ్ళు మాత్రమే మాయను జయిస్తారు. మాయను జయించిన వారు మాత్రమే ఆత్మని తెలుసుకోగలరు. మాధవుడికి మానవుడికి మధ్యలో మాయ ఉంది అని ప్రతివాడు గ్రహించాలి. జీవుడు పుట్టిన వెంటనే మాయకి వశమైనాడు అని మనకి భగవద్గీతలో ఎన్నో శ్లోకాల ద్వారా మనకి తెలియపరుస్తూ, ఆ మాయని ఎలా జయించాలో తెలుసుకుంటూ, మరి మాయని జయించకుండా ఇంకా ప్రాపంచిక వాంఛలతో కోరికలతో ఉంటూ ఈ ద్వంద్వాలను వదలకుండా ఉంటే బాగా మాయల వశమైకి ఇట్లాంటి వాళ్ళు జయించడం మాయని చాలా కష్టమట. తప్పేంటి అనుకుంటారు. ఇప్పుడు చాలామంది సాధన చేస్తూ మరి కోరికలు తీర్చుకుంటే తప్పేంటి, మానవ జన్మ తీసుకున్నదే అనుభవించడానికి కదా అంటారు. తప్పు లేదు, ఆయన ఒకటే చెప్తున్నాడు, అన్నిటినీ అనుభవిస్తూ నీ దృష్టిని మాత్రం నా వైపు పెట్టు. ఎందుకంటే ఒక కోరిక కోరేవు అనుకో, ఆ కోరిక వల్ల కోరి ఊరుకుంటే బంధంలో ఇరుక్కో, ఆ కోరికలో ఇంకా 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 కూరుకుపోతే బంధంలో ఇరుక్కుపోతాం. బంధంలో ఇరుక్కుపోయిన మనసుని బయటికి తీసి ఆత్మ వైపు తిప్పడం చాలా కష్టం. అందుకే కోరికలు విషం లాంటివి, ఆ కోరికలు నిన్ను సర్వనాశనం చేయడానికే వస్తాయి అని ఎందరో మనకి చెప్తూ ఉంటారు. ఎలాంటి కోరిక ఉండాలి సాధనలోకి వచ్చాక? మరి జ్ఞాని అవ్వాలి అంటే మరి ఇవన్నీ తగ్గించుకుంటూ ఉండాలి. ప్రాపంచిక కోరికలు ఉన్నవాడే అజ్ఞాని అవుతాడు, పరమాత్మ వైపు దృష్టి తిప్పేవాడే జ్ఞాని అవుతాడు. జ్ఞాని అవుతున్న కొద్దీ మనకి మాయని జయించే శక్తి మనకి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు మాయని జయించి శుద్ధ మనసుతో ఉన్నప్పుడు, అంటే ప్రపంచ కోరికలు నిన్ను మనసును అశుద్ధం చేస్తాయి, బుద్ధిని అశుద్ధం చేస్తాయి. అవి మిథ్య అనుకుంటూ నాకు సాధన అందింది, పరమాత్మ నాకు గురువుని పంపించి సాధన నేర్పించాడు, తన వైపు తిరగడానికే అనే ఎరుకలో మనం ఉండగలిగితే మెల్లిమెల్లిగా మాయని జయించేవారు. అందుకే ఎవరు మాయని జయిస్తారు అంటే ఒక్క ముక్కలో మనం చెప్పుకోవాలంటే సాధన చేసేవాడు, జ్ఞానం పెంచుకునేవాడే మాయని జయించగలడు. ఇప్పుడు మనం ఏదో 10 ఏళ్ళయింది, 15 ఏళ్ళయింది జయించేమా అంటే జయించలేదనే చెప్పుకోవాలి.
ఎందుకు అంటే ఇంకా మనలో రాగద్వేషం ఉంటే జయించలేదు, శోకమోహాలు ఉంటే జయించలేనట్టే లెక్క, అహంకార మమకారాలు ఉంటే మనం ఇంకా మాయని జయించలేనట్టే లెక్క. ఇవన్నీ మనం ఎప్పటికప్పుడు వివేకంతో, విచారణతో ఆలోచించాలట. వివేకము అంటే నిత్యానిత్య వస్తు వివేకము. నా కోరికలు ప్రపంచం వైపు ఉన్నాయా, పరమాత్మ వైపు ఉన్నాయా, ఈ వివేకం ఉండాలి. నేను కోరుతున్న కోరిక దేనికి సంబంధించింది? శరీర సుఖాలు అడుగుతున్నానా, మనసులో సంతోషం కోసం అడుగుతున్నానా? ఆత్మోద్ధరణకి మన మాటలు, చేతలు, ఆలోచనలు ఉన్నాయా అనేది విచారణ చేసుకుంటూ ఈ రెండిటి వల్ల మాయని జయించగలుగుతాము అని మనకి తెలియచేస్తూ ఉంది. మరి భగవంతుడు ఆధీనంలో ఉన్న మాయని జయించాలి అంటే భగవంతుణ్ణి ప్రసన్నత చేసుకోవాలట. ఎలాగా? తమో గుణం రజోగుణంలో ప్రపంచ కోరికలు కోరినా నీ దగ్గరికి గురువు వచ్చాడు అంటే నువ్వు సత్వగుణంలోకి వస్తేనే ఆ గురువు చెప్పింది, గురువు చెప్పింది నచ్చుతుంది. నువ్వు సత్వగుణంలో రాకపోతే గురువు వైపు కన్నెత్తి కూడా చూడవు. ఇప్పుడు చూడండి, Patriji వచ్చాక ఎంతమంది ధ్యానం చేస్తున్నారు, ఎంతమంది ఆయన వచ్చినా చెయ్యలేదు. మరి అలాగే చేసిన వాళ్ళలో ఎంతమంది నిలవగలిగారు, ఎంతమంది తప్పుకున్నారు. అలాగే గురువిచ్చిన జ్ఞానం యథాతథంగా ఎంతమంది ఆచరిస్తున్నారు, ఎంతమంది ఆచరించట్లేదు. ఇవన్నీ ఎవరికాళ్ళు విచారణ చేసుకోవాలి. అందుకే వివేకము, వైరాగ్యము, విచారణ ఈ మూడు ఉంటే కానీ జీవుడు దేవుడు కాలేడు. అంటే ప్రాపంచిక కోరికలు కోరుతున్నాము అంటే వైరాగ్యం లేనట్టే. ఏది సత్యం ఏది నిత్యం అనే వివేకం లేకపోతే నీ దృష్టి ఆత్మ వైపు మళ్ళదు. నువ్వు ఆత్మవై అని తెలుసుకోవడానికే గురువు నీకు వచ్చి ఈ సాధనా మార్గాన్ని నీకు బోధిస్తాడు. అంతకు ముందు ఉండొచ్చు, గురువు వచ్చే వరకు మనకి మాయకి వశమై ఉన్నామని కూడా మనకి తెలియదు. కానీ గురువు వచ్చేకైనా నేను ఇంత నేర్చుకుంటున్నా, ఇంకా నేను మాయకి వశమవుతున్నాను అంటే నాలో ఇంకా తమో గుణ లక్షణాలు, రజోగుణ లక్షణాలు పోలేదు. సాత్వికం, నేను శుద్ధ సాత్వికం, నిర్గుణంలోకి వెళ్ళగలిగే నేను, వెళ్ళడానికి అవకాశం ఉన్న నేను మరి అది వదిలి ఇంకా కింద స్థితికి వెళ్తున్నాను అంటే మరి నేను సాధన సరిగ్గా చెయ్యట్లేదు, జ్ఞానం నాకు ఇంకా సరిగ్గా బోధపడట్లేదు అన్నది మనకి అర్థం అవ్వాలి. చాలామంది చెప్తారు సాధనతో ఏదైనా సాధించవచ్చు, కరెక్టే.
సాధన అనే ధనంతో సృష్టిలో అన్నీ పొందొచ్చు. కానీ పొందిన వాళ్ళు ఎలా పొందారు, పొందినది శాశ్వతంగా ఎలా ఉంచుకున్నారు, ఈ రెండింటిని ఎప్పుడు మనం డిఫరెన్సు మనకంటే ముందు తరం వాళ్ళని మనం విచారణ చేసుకుని తెలియాలి. ఏ ధ్యానమైనా నిన్ను పరమాత్మ వైపు తిప్పితే గొప్ప ధ్యానము అని మనం చెప్పుకున్నాం. ఏ ధ్యానం చేస్తున్నా నీకు ఇంకా కోరికలు, ప్రాపంచిక కోరికలు తగ్గలేదు, మరి ఆ ధ్యానం గొప్పది కాదు అంటాడు. ధ్యానం కరెక్ట్ అయినా నువ్వు తెలుసుకున్న జ్ఞానం గొప్పది కాదు. ఎందుకంటే సాధన ఇద్దరూ చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? కోరికలతో వాళ్ళు చేస్తున్నారు, పరమాత్మను దర్శనం చేసుకోవాలని చేసుకుంటున్నారు. మధ్యలో నువ్వు వింటున్న జ్ఞానం కరెక్ట్ కాదు. సాధనలన్నీ మాయని జయించి పరమాత్మని చేరుకోవడానికే అని మన ఉపనిషత్తులు ఘోషిస్తున్నా, మాయని జయించడానికే ఈ సాధన, సత్ప్రవర్తన పరమాత్మ ప్రీత్యర్థం అని నీకు అర్థమైతే నీ క్యారెక్టర్ని సరిగ్గా ఉంచుకుంటావు, నీ ప్రవర్తన సరిగ్గా ఉంచుకుంటావు. మీకు చూడండి, ఆశీర్వచనాలు అన్నప్పుడు పరమాత్మ ప్రీత్యర్థం అంటారు. పరమాత్మ ప్రీత్యర్థం అంటే నీ కోరిక పరమాత్మకి ఇష్టం కాదు, నువ్వు మంచి గుణాలతో ఉండడమే పరమాత్మకి ఇష్టం అని ఎన్నో సందర్భాలలో మనకు చెప్తున్నారు. అందుకే మంచి గుణాలను అలవర్చుకుంటూ సర్వ జీవులను ప్రేమిస్తూ సర్వజీవుల హితవే సర్వేశ్వరుడికి ప్రేమ అని మనం తెలుసుకున్నప్పుడు సాధనలోకి వచ్చాక మనం ముందుగా ఉన్న ఆ చెడ్డ సంస్కారాలని, చెడ్డ వాసనల్ని వదుల్చుకుంటూ మరి భగవంతుడి వైపు తిరుగుతాం. ఎన్నోసార్లు పుట్టపర్తి సాయిబాబా గారు చెప్పారు, సర్వజీవులు నేను ప్రేమిస్తే సర్వేశ్వరుని ప్రేమిస్తున్నట్టే. అందుకే జీవుల సేవే జీవేశ్వరుడి సేవ, పరుల సేవే పరమాత్మ సేవ అన్నారు. ఇలాంటి మంచి గుణాలను నేను అలవర్చుకుంటున్నానంటే నేను సాత్వికం, శుద్ధ సాత్వికంలో ఉన్నట్టు. లేదు ఇంకా ఈ సాధన వల్ల నేనేం పొందుతున్నాను, నేనేం పొందేశాను భూమి మీద, నా వాళ్ళని ఎంత సుఖపెట్టాను, నాకు ఇంకా ఎంత వస్తుంది అని ఇలాంటి ప్రాపంచిక కోరికలు కోరితే అది పరమాత్మకి ఇష్టం కాదు. నేను నాది రెండు వదిలి అందరూ ఆత్మలే అనుకుంటూ మరి చెప్పిన మంచి గుణాలని అలవాటు చేసుకుంటూ మరి గురువిచ్చిన సాధనని చేస్తూ మరి నేను ఆత్మదర్శనం పొందాలి, మోక్షాన్ని పొందాలి అని ఒకే ఒక్క కోరికతో మనం ముందుకు అడుగులు వేస్తే మనం మెల్లిగా మాయ నుంచి మెల్లిమెల్లిగా మాయని జయిస్తూ ఉంటామట. మాయని జయించడం అంటే మనం ఎన్నోసార్లు పరమాత్మ కృప పరమాత్మ కృప అని చెప్పుకున్నాం. ఈ భూమి మీద మన నడక నడత చూసే పరమాత్మ కృప వల్ల మనని మాయ నుంచి ఆయనే బయటపడేయగలడు. మనం ప్రపంచం వైపు తిరిగితే నిన్ను మాయలోంచి ఆయన ఎందుకు బయట, ఆయన చేతిలో ఉంది మాయ. ఆయన్ని మెప్పించే ప్రవర్తన నీకు ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు మాయలో పడవు. వేదికలు ఇచ్చే ఉపన్యాసం కాదండి, మన ప్రవర్తన పరమాత్మకి నచ్చిందా లేదా, ఆయన చెప్తున్న మంచి గుణాలు నాలో ఉన్నాయా లేదా అని ఎప్పటికప్పుడు మనం విచారణ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. అందుకే వశిష్ఠ మహర్షి మరి విచారణే పరమజ్ఞానం అన్నాడు. ఆ విచారణ వల్లే నీకు ఎంతో జ్ఞానవంతుడు అయినప్పుడు నిన్ను మాయ ఏమీ చెయ్యదు. ఆ జ్ఞానం లేక ఇంకా కోరికలతో ఉంటే అజ్ఞానం, కోరికలు దాటిన స్థితి వస్తే జ్ఞానం వచ్చినట్టే. రెండే గుర్తండి. నాకు ఎన్ని పుస్తకాలు చదవండి, ఎన్ని క్లాసులు పెట్టండి, ఎన్ని లెక్చర్లు ఇవ్వండి, ప్రాపంచిక కోరికలు ఉంటే ఇంకా అజ్ఞానంతో ఉన్నట్టే. ఆ ప్రాపంచిక కోరికలు దాటి పరమాత్మ దర్శనం కోసం, మోక్షం కోసం ఈ సాధనలు, ఈ జ్ఞానం మనం వెచ్చిస్తే, దానికోసం ప్రయత్నిస్తే మాయను దాటే శక్తి ఆ భగవంతుడే మనకిస్తాడట. ఓ వీడు నా వైపు తిరిగాడు, వీడికి మాయను జయించే అర్హత ఉంది అని అంతే కదా చెప్పేశాడు కదా. సాధన చేస్తూ జ్ఞానం పొందినవాడే మాయను జయించి నన్ను చేరుకోగలడని. ప్రతి వాళ్ళు గమనించవలసిన విషయం ఏంటంటే, జీవుడికి దేవుడికి మధ్యలో ప్రకృతి అనే సన్నని గోడ ఉందట. ఆ సన్నని గోడను దాటాలి, మాయను జయించాలి. అదే మాయ, యోగ మాయ అన్నారు. మన మాయని వదల, యోగ మాయ విష్ణు మాయ అంటారు. అంటే ఆ పరమాత్మ చేతిలోనే ఉంది కాబట్టి యోగంలోనే మాయని దాటగలం. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది సాధన చేయడమే కాదు, మరి మాయని కూడా జయించడం కూడా కష్టమే. అనుక్షణం మనిషి మనసు ప్రపంచం వైపు లాగేస్తూ ఉంటుంది. మనం ప్రయత్నించి ప్రయత్నించి పరమాత్మ వైపు తిప్పాలి. ముందు సాధన చేసేవాళ్ళు భగవంతుడికి ఇష్టమైన వేటి, అయిష్టమైన వేటి ఇవన్నీ తెలుసుకోవాలి.
నాకు తెలుసున్నా నేను అటే వెళ్తున్నాను అంటే నాకు ఇంకా మాయ ఉంది. ఎందుకు నేను మాయకు వశమవుతున్నానంటే నా గుణాలు ఇంకా సత్వగుణంలోకి రాలేదు, ఇంకా నేను రజోగుణంలో ఉన్నాను కాబట్టి నాకు ప్రాపంచిక కోరికలు తగ్గలేదు అని మనకి మనం తెలుసుకోవాలి. ప్రాపంచిక కోరికలు ఉంటే మాయలో ఉన్నట్టు. మనకి సాధన జ్ఞానం పెరిగే కొద్దీ వాటి మీద కోరిక తగ్గించుకుండి ఆత్మవైపు మన దృష్టి మరలితే మాయని జయించినట్టు. అందుకే ఎవరు మాయని జయించగలరు అంటే సాధన చేస్తూ జ్ఞానం పెంచుకుంటూ ప్రాపంచిక కోరికలు తగ్గించుకుంటూ మన దృష్టిని పరమాత్మ వైపు తిప్పగలిగిన వాడే మాయని జయించగలడు. ఫైనల్గా మనందరము తెలుసుకునే విషయం ఏంటంటే ఇదేనండి. ప్రాపంచిక కోరికలు తగ్గాలి, సరి అయిన సాధన చెయ్యాలి, సరి అయిన జ్ఞానం వినాలి. అప్పుడు మనం భగవంతుణ్ణి తెలుసుకోగలం, దర్శించగలం, మోక్షం పొందగలం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you.